నమః. హరి ఓం. అందరికీ నమస్తే. అందరూ కూడా అమ్మవారి అనుగ్రహంతో అందరము బాగుండాలి మనసారా అమ్మవారిని ప్రార్థిస్తూ ఉన్నాను. మనం లలితా సహస్రనామ భాష్యంలోని రెండు వందల పంతొమ్మిదవ నామం వరకు విని ఉన్నాం కదా. ఇవాళ రెండు వందల ఇరవయో నామం గురించి అయితే మనము విందాము. రెండు వందల ఇరవయో నామము మహేశ్వర్య. ఇది నాలుగు అక్షరాల నామము. ఈ నామంతో అమ్మవారికి నమస్కరించేటప్పుడు మహేశ్వర్యాయై నమః అని చెప్పాలి. మహా అంటే విలువ కట్టలేని, ఐశ్వర్య అంటే ఐశ్వర్యమును ఇచ్చున్నది అని అర్థం. ఐశ్వర్య అనగానే మనకు బంగారము, నోట్ల కట్టలు గుర్తుకొస్తాయి కదా. ప్రయాణ మధ్యలో ప్రమాదాల వలన అంతరాయం జరిగి ఎటు ఏమీ లేని చోట దిగబడిపోతే ఈ బంగారము, నోట్ల కట్టలు ఎందుకు పనికిరావని మనకి తెలుస్తుంది. ఇవి కాదు ఐశ్వర్యం అంటే మనకి అన్ తెలుస్తుంది. ఆ సమయంలో అవసరమయ్యే వాటి ముందు వీటి విలువ ఎంత తక్కువ బయటపడుతుంది.